రోజు వెళ్తాడు, ఎప్పుడో అప్పుడు చుట్టం చచ్చిపోయినప్పుడు వెళ్ళి చూసి వస్తాడు కాష్టం దగ్గరికి వెళ్ళి, అయ్యో చచ్చిపోయాడే అని జాలి పడుతూ ఉంటాడు. ఎవడో చచ్చిపోతే ఒకరోజు నేను చస్తానన్న జ్ఞానం మాత్రం రాదు. ఇదేమి అన్యాయం, ఆయన మాయ అది. నిజానికి ఒకరోజు మనం కూడా పోతాం కదరా అయ్యా. కానీ వాడు చావు చూడటానికి వెళ్ళినప్పుడు మనకు ఆ జ్ఞానం వస్తుందా? వాడి మీద జాలి పడతాం మనం. నన్ను అడిగితే వాడి గురించి హాయిగా సంతోషించాలి, ఎందుకంటే ఈ జంజాటాలన్నీ లేకుండా హాయిగా గుడ్ బై చెప్పి వెళ్ళిపోయాడు వాడు. ఈ శరీరంతో దరిద్రం అంతా లేకుండా వాడితో అనిపించుకుని వీడితో అనిపించుకుని ఏ మంచి పని చేసినా అర్థం చేసుకోకుండా దుమ్మెత్తి పోసేవాళ్ళతో ఈ బాధలన్నీ లేకుండా పోలే హాయ్ నన్ను అడిగితే. కానీ మనకు ఆ జ్ఞానం రాదు. సో ఆయన ఆ సంగతి తెలుసుకున్నాడు. ఇది చివరకు ఏ కుక్కలకో నక్కలకో ఆహారం అయ్యేది. అంటే మామూలుగా అడవిలో పడి చచ్చిపోయాం అనుకో, అప్పుడు కుక్కలు నక్కలు పిక్కు తింటాయి కదా. నువ్వు శాస్త్రీయంగా తీసుకెళ్ళి కాష్టం చేయడమో లేదో భూమిలో పాతి పెడతామో చేస్తే అటువంటివి జరగకుండా ఉంటాయి. కానీ మామూలుగా సన్యాసిగా ఉన్నాను నేను, అడవిలో తిరుగుతున్నాను, సమయం అయిపోయింది చచ్చిపోయాను. 2 రోజులు వాసన రాగానే, చచ్చిపోయిన వాసన రాగానే ఇంకా రాబందులు గద్దలు అవన్నీ వచ్చేసి పీక్కు తినడం మొదలెడతాయి కుక్కలు నక్కలు. సో ఆ విధంగా అయ్యే అంటే చివరికి వచ్చేప్పటికి ఆ శరీరం యొక్క విలువ ఏమిటో తెలుసుకోండి. ఓ దీంతో అంటకాగిపోయి అది పెళ్ళాం ఇల్లు వాకిలి దాని పిల్లలు అని అంటకాగుతున్న ఈ శరీరం రేపు దేనికి పనికి రాకుండా అయిపోయేది. కనుక నేను దీనిని మిక్కిలిగా ప్రేమించను, నేను ఎక్కువగా ప్రేమించను. నేను ఇందాక ఉదాహరణ చెప్పాను, ఆహారంలో ఉప్పు ఎలాగో అలాగే నీ శరీరంతో సంబంధం కూడా అంతే, చుట్టుపక్కల బంధువులతో కూడా అంతే. నువ్వు ఎప్పుడూ ఏకాకివి, జీవుడుగా నువ్వు ఉన్నావు, నీ జీవత్వం నీదే, నీ కర్మ నీదే, నువ్వు అనుభవించాల్సింది నువ్వే. అందరూ వచ్చారు, అర్థమైందా? కాలక్రమేణా బంధుమిత్రులుగా అందరూ వచ్చారు, వాళ్ళ సమయాన్ని బట్టి వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతుంటారు, ఎవరు నీతో రారు. ఈ జ్ఞానంతో ఉండు, అది వివేకం. ఏనన్నా తరువాత ముట్టి ముట్టనట్టుగానే ఉంటాం. అర్థమైందా? రామకృష్ణ పరమహంస గారు కూడా ఇదే చెప్తారు. నాన్న సంసారం నుంచి వెళ్ళిపోమని ఎవ్వరికి చెప్పం, అందరూ సంసారంలో ఉండండి, అంటి ముట్టనట్టుగా ఉండండి. భార్యతో మంచిగానే ఉండండి, పిల్లలతో మంచిగా ఉండండి, చుట్టాలతో మంచిగా ఉండండి, ఎవరికి చేయాల్సిన పనులు బాధ్యతాయుతంగా వాళ్ళకి చేయండి. కానీ పెళ్ళాం లేకపోతే తెల్లారదని మాత్రం అనుకోకండి, అది తప్పు. ఎందుకంటే నువ్వు పోగానే పెళ్ళాం చచ్చిపోతుందా నీతో? చావదు కదా. అట్టాగే భర్త చచ్చిపోగానే భార్య చనిపోదు, భార్య చనిపోగానే భర్త చనిపోడు. అంటే మగవాళ్ళు ఇంకా దుర్మార్గులు కాబట్టి అది చచ్చిపోయిన 3 నెలలకు 4 నెలలకు ఇంకో పెళ్లి కూడా చేస్తుంటాడు దరిద్రుడు.
సో అందువలన ఇక్కడ శరీరానికి ఏమిటి వస్తుంది ప్రామినెన్స్? ఇది ప్రాణం లోపల గాలి ఉన్నంత వరకే, దాని తర్వాత ఇది దేనికి పనికిరాదు. సో దాన్ని పట్టుకుని నువ్వు ఎందుకు రాయ్యా అనవసరంగా ప్రపంచంలో చెయ్యకూడని పాపాలన్నీ చేస్తావు? ఆ పాపాలు మాత్రం నిన్ను పట్టుకుంటాయి, ఆవిడకేం సంబంధం లేదు. ఆ విధంగానే వాల్మీకి మారిపోయింది మహాకవిగా. అర్థమైందా? రాజా, ప్రజలు ఈ శరీరాన్ని మిక్కిలి ప్రేమిస్తూ, దీని సౌందర్యానికి సంరక్షణకి అనేక కృత్యాలు చేస్తూ ఉంటారు. ఆ పైన కొట్టి కింద కొట్టి, అర్థమైందా? చొక్కా ఇప్పి కొట్టుకుని చొక్కా పైన కొట్టుకుని, ఎరా అయ్యా. స్త్రీ పుత్ర బంధు వర్గాలు, భోగాలు భాగ్యాలు, సంపదలు, సేవకులు, భృత్యులు, పరిచారకులు మొదలైన వారిని ఏర్పాటు చేసుకుని పోషిస్తూ భరిస్తూ ఉంటారు. సో ఈ శరీరం కోసం ఇంతమందిని నువ్వు ఏర్పాటు చేసుకున్నావు, అవునా కదా? అదే మీకు చెప్పింది, కౌపీన సంరక్షణార్థం అయం పటాటోప, గోచిని కాపాడుకోవడానికి సంసారం పెట్టుకోవడం అయింది వాడి పరిస్థితి. అట్లాగే ఈ సంసారాన్ని నమ్ముకుని, ఈ శరీరాన్ని నమ్ముకుని దీనికి ఆలనా పాలనా చుట్టాని కోసమని భార్య, పిల్లలు, చుట్టాలు, అత్త మామలు, వాళ్ళు వీళ్ళు, పనివాళ్ళు, ఇన్ని రకాలు పెట్టుకుని హా వీళ్ళంతా నా వాళ్ళు, హాయిగా నాకున్నారని ఇన్ని నమ్ముకుంటూ ఉంటావు. కానీ నువ్వు పోయేప్పుడు ఇందులో ఏ ఒక్కరు నీతో రారు. నిజమా కాదా అది? సరే, ఉండి పని చేయడానికి వచ్చినాడు, ఉన్ననాళ్ళు ఏం చేసాడు చచ్చాడు కనుక ఎవడికి చేతిలో 10 రూపాయలు కూడా పెట్టారు గడు అని అంటాడు కొంతమంది. లేదండి మారాదండి పాప, ఆయన ఎప్పుడు పెట్టేవాడే కానీ చేసేవాడు కాదని కొంతమంది అంటారు. సో లోకో భిన్న రుచి, నిన్ను అందరూ మెచ్చుకోరు, అందరూ తిట్టరు. కాదు ఇవాళ రేపు దురదృష్టం ఏంటంటే తిట్టుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటున్నారు, మెచ్చుకునే వాళ్ళు చాలా బహు కొద్ది మంది ఉంటున్నారు, ఒక 5% కన్నా ఎక్కువ ఉంటారు. ఎందుకంటే వాళ్ళలో స్వార్థం పెత్తరిల్లిపోయింది. అందువల్ల నువ్వు చేసే మంచి పనులు ఏవి కనపట్ల వాళ్ళకి. అంటే వాడు శరీరంతో మమేకత్వం అయిపోవడం చాలా ఎక్కువ స్థితిలో ఉందన్నమాట. అర్థమవుతుందా? సరే, కష్టాలు సహించి ధనం కూడబెడతారు. బోల్డు పగలు రాత్రి కష్టపడి డబ్బులు సంపాదిస్తారు. గొడ్డు గోదలతో, అంటే మనం అనుకున్న గోదెలు, గొడ్డు గోదలతో, వస్తు వాహనాలతో, బంగారం, బళ్ళు, కార్లు వగైరాలు, మంది మార్బలంతో, అంటే మళ్ళీ భటులు సేవకులు వీళ్ళందరినీ మంది మార్బలంతో ప్రకాశించి చాలా వెలిగిపోయి బ్రహ్మాండంగా, ఆహా ఏమి భాగ్యం అండి, ఆయనదే భాగ్యం అండి, ఏ అంతా ఎంతమంది ఉన్నారండి చుట్టూ ఆయనకని అందరూ అనుకుని ఈర్షపడుతూ ఉంటారు. కానీ ఇంత ఉన్నా చివరికి ఏమిటి జరిగేది? ఆయుష్ తీరగానే శరీరం నశిస్తుంది.
ఇంతమంది ఉన్నారా, 50 మంది ఉన్నారు చుట్టూ. ఎవడన్నా ఒకడు వచ్చి అడ్డం పడి గురువుగారు నువ్వు పోకు, నేను నా ప్రాణం ఇస్తాను అనేవాడు ఎవడన్నా ఉన్నాడా? అనరు, అనకూడదు, అది తర్వాత సంగతి చెప్తున్నా, అనరు. అర్థమైందా? శరీరం నశిస్తుంది. వృక్షాలు తన బీజాలు భూమిపై చల్లి ఎండిపోయినట్లుగా ఈ శరీరాలు కూడా కొన్ని శరీరాలను సృష్టించి నిష్క్రమిస్తాయి. చూడండి ఎంత చక్కని ఉపమానం చెప్పాడు. చెట్టు ఏం చేస్తుందిరా? బ్రహ్మాండంగా పెరుగుతుంది, పెరిగి దానిలోంచి వచ్చే విత్తనాలన్నింటినీ చల్లుతుంది. కొన్నేళ్ళకి అది ఎండిపోతుంది. సరే, కాలి కనీసం అది కాలిన తర్వాత అయినా మనకు మళ్ళీ కట్టెగా ఉపయోగపడుతుంది. ఆ విధంగా కూడా సేవ చేస్తుంది. మన ఈ శరీరం దేనికి పనికిరాదు. ఆ కట్టెలు ఉపయోగించి దీన్ని వదిలించుకోవాలి, లేకపోతే దరిద్రం వాసన. అది చచ్చిపోయిన తర్వాత కూడా అది సేవ చేస్తాం. సో అది కొన్ని విత్తనాలను చల్లి మళ్ళీ దాని చెట్లు మొలకలు వస్తాయి కదా, సంతతి. అట్లాగే నువ్వు కూడా బతికున్నప్పుడు కొంతమంది పిల్లల్ని పెట్టి తర్వాత శరీరం వదిలేస్తావు. అర్థమైందా? ఈ శరీర క్రమ వ్యవస్థ నుండి దుఃఖ వ్యవస్థ జారీ అవుతూ ఉంటుంది. అంటే ఎప్పుడెప్పుడైతే నువ్వు శరీరాన్ని పొందడం అనేది జరుగుతూ వస్తుందో దాని వెనకాలే ఆటోమేటిక్గా బై డిఫాల్ట్ దుఃఖ వ్యవస్థ అంటే ఏడుపు ఖాయంగా వస్తూ ఉంటుంది. అంటే ఎప్పటికీ ఏ కారణం లేకుండా నీకు దుఃఖం అనేది కలుగుతూ ఉంటుంది. సపోజ్ ఇందాక ఉదాహరణలోనే అన్నీ చేర్చావు, కుటుంబము, ఆస్తులు పాస్తులు, పనివాళ్ళు, నైకర్లు అందరు చేర్చావు. వాడు ఏ విధంగానైనా సుఖంగా ఆదమరిచి నిద్రపోయే అవకాశం ఉందా? డబ్బు ఎక్కువని కానించి నిద్ర అసలు తగ్గిపోతుంది. ఎందుకని? అది ఎవడు ఎత్తుకెళ్ళిపోతాడో భయం, ఇదేమైపోతుందో భయం, అదేమైపోతుందో భయం, దీంతో నిద్ర ఉండదు. అది ఏ బాధ లేదు. తెల్లారు లేచి అడ్డా మీదకి వెళ్ళి పని చేసుకుని వచ్చిన 100 200 తెచ్చుకుని దానిలో శుభ్రంగా కొనుక్కుని తిని పడుకున్నవాడు వాడికి దోమలు కుట్టింది తెలీదు, పక్కలేంది తెలీదు, ఏమీ తెలియదు, హాయిగా నిద్రపోతాడు. నీకు అన్ని రకాల కంఫర్ట్స్ ఉన్నా నీకు నిద్రపడదు. అర్థమైందా? అవునా కాదా? కాబట్టి ఈ శరీరం నిన్ను ఎన్ని భోగభాగ్యాల్లో నింపి తిప్పుతోందో అంతకన్నా కష్టం నువ్వు ప్రశాంతంగా నిద్రపోయేది నీ దగ్గరికి దూరం అయిపోతుంది. శరీరాన్ని అత్యంత కష్టం పెట్టావు, పగలంతా పనిచేసావు, సాయంత్రం అయ్యేటప్పటికి వద్దన్ను పట్టు కూర్చోబెట్టిన ఆగడు వాడు పడిపోతాడు. ఎందుకని? శరీరానికి విశ్రాంతి కావాలిక అంతే. ఆ గడ్డ మీద పడుకున్నాడా పరుపు మీద పడుకున్నాడా కూడా ఉండదు వాడికి. అందుకని పగలంతా పనిచేసిన వాళ్ళు సాయంత్రం ఇక్కడికి రాగానే కన్ను అంటుకుంటూ ఉంటుంది.
వాడు పని చేస్తాడు, మరి వాడిని తిట్టుకోవడానికి మనం వీల్లేదు. వాడు పగలంతా కాసేపు విశ్రాంతి కూడా లేదు, పని చేస్తాడు విపరీతంగా. అందువలన ఇక్కడికి వచ్చి ఆరామంగా కూర్చునేటప్పటికి కళ్ళు కొట్టుకుంటాయి, కళ్ళు అంటుకుంటాయి. సో ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఈ శరీరాలు కూడా చెట్టు లాగానే ఈ శరీరాలు కూడా కొన్ని శరీరాలు సృష్టించి నిష్క్రమిస్తాయి, వెళ్ళిపోతాడు. ఈ శరీర క్రమ వ్యవస్థ నుండి దుఃఖ వ్యవస్థ జారీ అవుతూ ఉంటుంది. ఎప్పుడెప్పుడైతే నువ్వు శరీరాన్ని ధరిస్తున్నావో దాంతోపాటు అనుస్యూతంగా, అంటే దాంతోపాటు సమానంగా నీ వెనకాలే ఏడుపు కూడా వస్తూ ఉంటుంది. ఏది తక్కువైందో ఎవడికి తెలియదు, అయినా ఏడుస్తూనే ఉంటారు. అన్నీ ఉన్నా ఏడుస్తూనే ఉంటారు. ఇది ఏడవడం అనేది మన యొక్క ముఖ్యమైనటువంటి లక్షణం. ఎందుకు ఏడుస్తున్నామో మనకు తెలియదు, అడిగిన వాడికి సరిగ్గా సమాధానం కూడా చెప్పలేము, కానీ ఏడుస్తూనే ఉంటాం. అన్నీ ఇంట్లో నిండా ఉంటాయి, భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, ఆస్తులు ఉన్నాయి, పాస్తులు ఉన్నాయి. కానీ నువ్వు ప్రశాంతంగా అందరూ ఉన్నారు కదా హాయిగా పడుకుందామని నిబ్బరంగా పడుకోవడం ఉందా? లేదు. ఏదో ఒక చింతన నిన్ను ఏడిపిస్తూనే ఉంటుంది. ఎందువలన? ఈ దోచుకుని దాచుకున్నవాడిని ఎట్టా సంరక్షించుకోవాలని ఆవేదన. అర్థమైందా? అంటే మోహం నుంచి వచ్చేటువంటిది ఇదనమాట.